హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హిడెన్గా మీ నుంచి ఏం దాచిపెట్టారు అనేది హిడెన్ ఫీలింగ్స్ చూద్దామండి. మీ ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే రీడింగ్ అనేది చూద్దాము. మీ ప మనసులో ఉన్న వ్యక్తి ఫస్ట్ మీ గురించి హిడెన్గా వాళ్ళు దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దాము. హిడెన్ ఫీలింగ్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం హిడెన్గా దాచిపెట్టారు చూసే వ్యూవర్స్ నుంచి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ చూసే వ్యూవర్స్ గురించి హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి, హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ చెప్పాలనుకున్న హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి, హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. నేను ఇక్కడ కార్డ్స్ పెడతానండి, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అని వస్తున్నాయి, చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, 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 చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ యొక్క హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి. నేను ఇక్కడ ఒక ఫైవ్ కార్డ్స్ పెట్టానండి, ఇక్కడ చూద్దాము హిడెన్గా ఏమొచ్చింది అనేది. ఇప్పుడు రీడింగ్ చూద్దామండి. ఫస్ట్ మెసేజ్ ఏమొచ్చింది అనేది చూద్దాము. ఫస్ట్ మెసేజ్ వచ్చేసి you complete me in ways I never knew I never knew possible అని చెప్పి చెప్తున్నారనమాట. నాకు సాధ్యం కాని విధంగా నువ్వు నన్ను కంప్లీట్ చేసావు, అంటే పూర్తి చేసావు అన్నట్లుగా చెప్తున్నారనమాట. వాళ్ళకే సాధ్యం కాని విషయాలను మీరు పూర్తి చేశారు అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇది ఏ విషయంలో జరిగిందో మీకు అర్థం అవ్వాలండి. నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I will love you through all of life's సీజన్స్ అని చెప్పి చెప్తున్నారు, సీజన్స్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే జీవితంలోని అన్ని ఋతువుల్లో నేను నిన్ను ప్రేమిస్తాను అన్నట్లు చెప్తున్నారు. జీవితంలోని అన్ని ఋతువుల్లో నేను నిన్ను ప్రేమిస్తాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అంటే సపరేషన్లో ఉన్నా కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టం లేదు అని మీరు అనుకున్నా కానీ ఇష్టం ఉంటుంది, మిమ్మల్ని నేను ఆల్వేస్ ప్రేమిస్తున్నాను అన్నట్లుగానే ఇక్కడ చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్ చూద్దామండి. No matter where life takes us I will always choose you అని చెప్పి చెప్తున్నారు. జీవితం మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళినా నేను ఎల్లప్పుడూ నిన్ను ఎంచుకుంటాను అని చెప్పి చూజ్ చేసుకుంటాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. జీవితంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఎల్లప్పుడూ మీరే కావాలని మిమ్మల్ని ఎంచుకుంటాను అన్నట్లుగా చెప్తున్నారు. ఈ మెసేజ్ ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ మెసేజ్ అంటే I feel so alive when I am with you అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అంటే నేను మీతో ఉన్నప్పుడు చాలా సజీవంగా ఉన్నాను ఉన్నాను అన్నట్లు అనిపిస్తుంది అన్నట్లు చెప్తున్నారు అనమాట. మీతో ఉన్నప్పుడు వాళ్ళు చాలా సజీవంగా ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ మెసేజ్ ఏంటనేది చూద్దాము. Your awaked awaked a love I did not I was capable of అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను సమర్థుడని నాకే నాకే తెలియదు, నువ్వే నన్ను మేల్కొలిపావు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళు సమర్థతను వాళ్ళే గమనించలేదంట, కానీ మీరే గమనించారు, మీ వల్లే అది వాళ్ళకి తెలిసింది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఉన్న సమర్థత అనేది ఇది ఫాస్ట్లో జరిగి ఉండొచ్చండి, అవి వాళ్ళు హిడెన్ ఫీలింగ్స్గా దాచి ఉంచారు అన్నట్టుగా చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వస్తుందండి. You are the answer to my prayers అని చెప్పి చెప్తున్నారు అనమాట. నా ప్రార్థనలకు నువ్వే నా సమాధానం అన్నట్లుగా ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి. ఇవి మనకి హిడెన్ ఫీలింగ్స్లో వస్తున్న మెసేజెస్. నెక్స్ట్ టారో డెక్ నుంచి చూద్దాము. టారో డెక్ నుంచి మీ పర్సన్ మనసులో ఏముంది అనేది చూద్దామండి. టారో డెక్ నుంచి మీ పర్సన్ మనసులో ఏముంది అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి.
చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం దాచిపెట్టారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే పేజ్ ఆఫ్ కప్స్ అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్, దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి? హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ ఏంటి? ఇక నైన్ ఆఫ్ సోర్డ్స్ అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే హిడెన్ ఫీలింగ్స్ ఏంటి? ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? Four of wands. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ సోర్డ్స్ అండి. టూ ఆఫ్ సోర్డ్స్ అని వస్తుంది మనకి. ఇక్కడ రీడింగ్ అయితే చూద్దాము. ఫస్ట్ అండి మనకి ఏమొస్తుంది అంటే ఈ కార్డ్స్ ద్వారా ఈ పర్సన్కి ఎంత ఈగో ఉన్నా, అంటే ఎంత పొగరున్నా, ఎంత యాటిట్యూడ్ చూపించినా కూడా మీ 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 విషయంలో అండి, ఎంత పొగరు యాటిట్యూడ్ ఉన్నా కూడా వీళ్ళకి, కానీ వీళ్ళు అందువల్ల ఒకవేళ సపరేషన్ మీ మీ ఇద్దరి మధ్య సపరేషన్ వచ్చినా కూడా మీరు ఆలోచించకుండా, మీ గురించి ఆలోచించకుండా అయితే ఉండరు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుందండి. డెఫినెట్గా మీ గురించి ఆలోచిస్తారు. అంటే వాళ్ళ లైఫ్లో మనీ ఉన్నా ఏమున్నా కానీ వాళ్ళు మీ గురించి గుర్తొచ్చినప్పుడు ఆలోచిస్తారనమాట. అప్పుడు ఏమనిపించిద్ది అంటే మనీ ఉంటే ఏం సుఖం ఉండిద్ది, హ్యాపీనెస్ లేదు కదా, ఎమోషన్స్ లేవు కదా అన్నట్లుగా కూడా ఆలోచిస్తారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీ మధ్య కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, సమ్ ప్రాబ్లమ్స్ వల్ల ఏ కొంతమంది విడిపోయి ఉండొచ్చండి. అది పెళ్ళైన వాళ్ళు కానీ పెళ్ళి కాని వాళ్ళు కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే విడిపోయారు అన్నట్లు జరుగుతుంది. కానీ దానికి మీ పర్సను దాని గురించి ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. ఇప్పుడు హిడెన్గా చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ముందుకు స్టెప్ వేయాలంటే కూడా కొద్దిగా భయం భయం అనేది ఉంది మీ పర్సన్కి. అందువల్ల ముందున్న దారిని వాళ్ళు చూడలేకపోతున్నారు అనమాట. ఆ భయం వల్లనే మీ దగ్గరికి రావాలని ఉన్నా కూడా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా ఎమోషన్స్ని వాళ్ళు బయటికి చూపించలేకపోతున్నారు అన్నట్లుగా మనకు కనిపి కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ మీ దగ్గర హిడెన్గా దాచిపెట్టారు. మీరు ఒకవేళ వాళ్ళని ఒకసారి మీరు వాళ్ళు బ్లాక్ చేసినా, వాళ్ళు మీరు వాళ్ళని అప్రోచ్ అవుతున్నా కానీ వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టినా కూడా అండి, వాళ్ళు అదంతా పైకి మాత్రమే, లోపల ఎమోషనల్గా వాళ్ళు కూడా చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఎక్కువ ఎమోషనల్ అవుతున్నారు అన్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. నైట్ టైం ఎక్కువగా మీరు వర్క్ వర్క్ టైంలో అండి, పగలు ఎంత బిజీగా ఉండి వర్క్ చేసినా కూడా నా నైట్ టైంలో మీరైతే డెఫినెట్లీగా ఎక్కువ మీరు గుర్తొస్తారు అన్నట్లుగా మనకు కనిపిస్తుందండి. అట్లాంటి గుర్తొచ్చినప్పుడు అలాంటి మీ మధ్య ఏమైతే డిస్కషన్ కానీ సంభాషణలు కానీ మీరు వాళ్ళ మీద చూపించిన ప్రేమ కానీ ఏదైనా కానీ వాళ్ళు తలుచుకున్నప్పుడు చాలా ఫీల్ అవుతారు, బాధపడతారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దూరం అయ్యారు అన్నట్లు ఇక్కడ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మీరు దూరం అయ్యారు అన్నట్లు ఇక్కడ మనకు వస్తున్న మెసేజ్ అనమాట అండి. ఇది ఇక్కడ వస్తుంది. మీరంటే అంటే మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని ఉంది, మీకు ఆఫర్ ఇవ్వాలని ఉంది, ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలని కూడా ఉందన్నమాట ఈ పర్సన్కి. మీ మ్యారేజ్ కాని వాళ్ళైతే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆ ఆలోచనలు ఉన్నాయి. పెళ్ళైన వాళ్ళైతే మళ్ళీ మిమ్మల్ని కలవాలనే ఆలోచనలు కూడా చేస్తున్నారు అనమాట. ఇక్కడ విడిపోయే ఆలోచనలు అయితే లేవు. పాస్ట్లో ఏదైనా జరిగి విడిపోయి ఉండొచ్చు అనమాట మీ ఇద్దరి మధ్య. ఏమైనా సమ్ ప్రాబ్లమ్స్ వల్ల, ఈ మనీ వల్ల, అది మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. ఇక్కడ ఏ సిచ్యువేషన్ అనేది మనకి పర్టికులర్గా అనిపించకపోయినా, అంటే ఇక్కడ మనకి ఇక్కడ థర్డ్ పార్టీ కనిపించలేదు, మనీ అని కనిపించలేదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏం కనిపించలా. కాకపోతే ఏ అంతే అందరికీ వాళ్ళ లైఫ్లో ఏదైనా జరిగి ఉండొచ్చు అనమాట. కొంతమందికి థర్డ్ పార్టీ ఉండొచ్చు, కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమంది కెరియర్ ముఖ్యం అనుకోవచ్చు, ఏదైనా అవ్వచ్చు అండి, బిజినెస్ అయినా ఏదైనా. కానీ మీ సిచ్యువేషన్కి తగినట్లుగా మీ మధ్య ఏవైతే జరిగి డిస్కషన్లు మీరు విడిపోయారు విడిపోయారో అప్పుడు అది విడిపోయింది ఇప్పుడు వాళ్ళు తలుచుకొని బాధపడుతున్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది. మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే ఆలోచన ఇస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. నేను ఇన్యూ ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేశానా లేకపోతే వాళ్ళు ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేశారా అన్నట్లు కూడా ఒక్కోసారి వాళ్ళ ఆలోచనలు జరుగుతూ ఉంటాయి అనమాట. ఏదైతే ఏది జరిగిపోయింది ఫాస్ట్లో ఏదైనా జరగనియండి, కానీ ఫ్యూచర్లో అలా జరగకూడదు మా మధ్య అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. మ్యారేజ్ కాని వాళ్ళైతే మాత్రం డెఫినెట్గా మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. కొంతమంది చాలా విధంగా ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలి అంటే పెద్దవాళ్ళని ఒప్పించి చేసుకోవాలి అనే ఆలోచనలు కూడా మనకు కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ దగ్గర లీడర్షిప్ క్వాలిటీస్ కూడా కనిపిస్తున్నాయి అనమాట. అంటే వాళ్ళు ఒక పెద్దగా వ్యవహరించే విధానము అటువంటివి కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. అంటే అంటే వాళ్ళ మాట తీరు, వాళ్ళు మీ దగ్గర ఇన్మెచ్యూర్గా బిహేవ్ చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు సమాజంలో మామూలుగా అందరి పట్ల ఎట్లా ఉంటారంటే, ఒక నేను నా దగ్గర అంటే నేను పది మందికి చెప్పగలను, అంటే నాలో ఆ సమర్థత ఉంది అన్నట్లుగా వాళ్ళు ఒక గురువులాగా, టీచర్ లాగా వాళ్ళు అంటే బిహే చెప్తూ ఉంటారు అనమాట. ఎవరికైనా కానీ సొల్యూషన్స్ ఇస్తూ ఉంటారు అన్నట్లుగా మనకు తెలుస్తుంది అనమాట. అటువంటి నేచర్ ఉంది మీ పర్సన్కి అన్నట్లుగా ఇక్కడ వస్తున్న మనకి కనిపిస్తున్న ఎనర్జీస్ అండి. మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు అనమాట. ఫా అంటే ఫాస్ట్ వైపు చూస్తున్నారు, మీరు వాళ్ళ ప్రపంచంగా అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు అనమాట. ఇదంతా వాళ్ళు మీకు చెప్పకపోయినా, ఎంత మొండిగా ఉన్నా కూడా వాళ్ళ హిడెన్గా దాచిపెట్టిన ఫీలింగ్స్ అయితే మాత్రం ఇవేనండి. ఇక్కడ వస్తున్న మెసేజ్లో మనకి హిడెన్గా వాళ్ళు దాచిపెట్టిన ఫీలింగ్స్ అవి. ఫాస్ట్ వైపు మళ్ళీ చూస్తున్నారు, మళ్ళీ స్ప్రింగ్ని తిరిగి మళ్ళీ తిరగాలి అన్నట్లు కోరుకుంటున్నారు అనమాట. డెస్టినీ మళ్ళీ మా ఇద్దరికి రాసి ఉంది, మళ్ళీ నేను వెళ్ళాలి, కలవాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. బ్యాక్ బ్యాక్ చూస్తున్నారంటే జరిగిపోయిన గతం వైపే మళ్ళీ వాళ్ళు ఆలోచిస్తున్నారు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. కొన్ని కొన్ని ప్లాన్లు చేస్తూ ఉంటారండి. అంటే మీ దగ్గరికి రావాలి, వస్తే మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో ఏమో అన్న ఆలోచనలతోనే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. కానీ కొంచెం ఓవర్ థింకింగ్ చేస్తూ కన్ఫ్యూజ్ కనిపిస్తుందండి ఇక్కడ. అంతకుమించి ఇక్కడ మనకి కనిపించేది ఏం లేదు, ఎక్కువ ఓవర్ థింకింగ్ ఆలోచనలు కనిపిస్తున్నాయి అనమాట. ఫర్దర్గా అయినా ముందు ఫ్యూచర్లో మీ దగ్గరికి రావాలి అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. ఇప్పుడు సడన్గా ఇది అంతా జరిగిపోయి చేంజ్ అవ్వకపోయినా కూడా ఫ్యూచర్లో మారాలి, లేటుగా అయినా సరే మళ్ళీ మీరు వాళ్ళని అర్థం చేసుకోవాలి, మళ్ళీ మీ మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అన్నట్లుగా చూస్తున్నారనమాట. ఇది ఈ మనకి ఇక్కడ కొంచెం లేట్ మూమెంట్సే కనిపిస్తున్నాయండి. మీ మధ్య ఉన్న ఎమోషన్స్, వాళ్ళ ఫిజికల్ డిస్టెన్స్ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. Emotional distance and physical distance ఏదైతే ఉందో మీ మధ్య, దాని గురించి కూడా వాళ్ళు ఆలోచనలు జరుగుతూ ఉంటాయి అనమాట. వాళ్ళ వాళ్ళ ఆలోచనలు వాళ్ళ థాట్స్లో మెదులుతూ ఉంటాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఫాస్ట్లో అయితే మిమ్మల్ని వాళ్ళు అర్థం చేసుకోపోయి ఉండొచ్చు, లేదంటే మీరు వాళ్ళని అర్థం చేసుకోపోయి ఉండొచ్చు. మిస్అండర్స్టాండింగ్స్ వల్ల విడిపోయారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుందండి. దాని గురించి చాలా ఫీల్ అవుతున్నారండి. మీరు ఫీల్ అయ్యారని వాళ్ళకి అర్థమైంది, అదేవిధంగా వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు అన్నట్లుగా ఇప్పుడు మనకు వస్తున్న ఎనర్జీస్ అనమాట. ఇది ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఏ జెండర్ అయినా మీ జెండర్ ప్రకారం తీసుకోండి. దానివల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు, కానీ స్టెప్ మాత్రం ముందుకు వేస్తారు. ఇది లేట్ అయినా కూడా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తున్నారు అన్న సోల్ ఎనర్జీస్ కార్డ్స్ ద్వారా మీ ప ఏం ఆలోచిస్తున్నారు అంటే సోల్ సోల్ కనెక్ట్ అంటారు కదా, ఆ విధంగా మీ సోల్ ఎనర్జీస్ కార్డ్స్ మీ గురించి, మీ పర్సన్ గురించి ఏం చెప్తున్నారు అనేది చూద్దాం అనమాట. సోల్ కన సోల్ కాంటాక్ట్లో అసలు మీ గురించి ఏం చెప్తున్నారు అనేది చూద్దాము. సోల్ ఎనర్జీస్ మెసేజెస్ ఏంటి? ఇక్కడ నేను త్రీ కార్డ్స్ తీస్తానండి. అది మీకు ఏది రెజోనేట్ అయితే అది మీరు తీసుకోవచ్చు.
సోల్ ఎనర్జీస్ కార్డ్స్ ద్వారా చూసే వ్యూవర్స్ యొక్క సోల్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సోల్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ సోల్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ సోల్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ సోల్ ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ యొక్క person soul energies. First message card చూద్దామండి. Intuition, the red flags you ignore now will come back to bite later అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరు ఇప్పుడు విస్మరించే లోపాలు ఏ అయితే ఉన్నాయో అవి మళ్ళీ మీ లైఫ్లో తిరిగి వస్తాయి అన్నట్లు చెప్తున్నారు. అంటే మీ ఇంట్యూషన్ ప్రకారం మీరు ఏదైతే కోరుకుంటున్నారో కావాలి జరగాలని, మీరు కోల్పోయినవి ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ తిరిగి మీ మీ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తాయి అన్నట్లుగా ఇక్కడ వస్తున్న మెసేజ్ అండి కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా. నెక్స్ట్ చూద్దాం అనమాట. గార్డియన్ అని వస్తుంది. Last loved one watches over you అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ ప్రియమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అంటే మీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వ్యక్తి మిమ్మల్ని చూసుకునే ఒక మిమ్మల్ని వాళ్ళు చూసుకోగలరు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకోగలరు, మిమ్మల్ని మీకు వాళ్ళు ఒక గార్డియన్గా కూడా ఉండగలరు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మీ వ్యక్తి మిమ్మల్ని మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ నుంచి అటువంటి సపోర్ట్ అంతా మీ మీ పర్సన్ నుంచి మీకు లభిస్తుంది అన్నట్లుగా మనకి ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేది నార్సిస్టిక్ అని వస్తుంది అనమాట. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే someone is too full of themselves అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఎవరో ఒకరు తమలో తాము నిండిపోయి ఉన్నారు అన్నట్లుగా, మీలో మీ పర్సన్ నిండి ఉన్నారు అన్నట్లుగా ఇక్కడ వస్తుంది. అంటే మీ పర్సన్లో కూడా మీరు అలానే, మీరు ఎలా అయితే ఫీల్ అవుతున్నారో వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. ఇవే సోల్ ఎనర్జీస్ అంటే అండి. అట్లా నిండిపోయి అంటే ఒకరిలో ఒకరు కలిసిపోయిన ఫీలింగ్ ఎలా అయితే అనిపిస్తుందో మీకు, మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా కూడా అదే ఫీలింగ్ వాళ్ళకు కూడా ఉంది అన్నట్లుగా ఇక్కడ చెప్ వస్తున్న మెసేజ్ అనమాట కాస్మిక్ ఎనర్జీస్లో. బాటమ్ ఆఫ్ the deck చూద్దామండి. Expect to hear from them soons అని సూన్ అని వస్తుంది అనమాట. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో త్వరలో మీరు ఏదైతే కోరుకుంటున్నారో కావాలని అది మీరు త్వరలోనే వినాలని, మీరు ఏదైతే కోరుకున్నారో అది త్వరలోనే జరిగిద్ది అన్నట్లుగా వస్తుంది అనమాట ఇక్కడ వస్తున్న మెసేజ్. వారి నుంచి మీకు అది మీరు కోరుకునేది ఏదైతే ఉందో మీ రిలేషన్షిప్లో అదే మీకు జరిగిద్ది మీ లైఫ్లో. మీరు ఏ ఏదైతే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదే మీరు ఆశిస్తున్నారో వాళ్ళ నుంచి వినాలని అది తప్పకుండా జరిగిద్ది అన్నట్లుగా ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. ఇదండి ఇక్కడ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ మీకు వస్తున్న మెసేజెస్. ఈ ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.